హలో అండి, welcome back to Nivi's kitchen and please do like, share and subscribe to my channel. ఈరోజు ఒక క్విక్ రెసిపీ చూపిస్తానండి. అంటే తొందరగా అయిపోతుంది కదా ఆ రెసిపీ అనమాట. సో దానికోసం మనకు కూరగాయలు అలాంటివి ఏం అవసరం లేదు, బాయిల్డ్ ఎగ్స్ ఉంటే సరిపోతుంది. ఇంకా ప్రాసెస్ చూద్దామండి. అండ్ దీనికోసం నేను 4 బాయిల్డ్ ఎగ్స్ తీసుకుంటున్నాను. అంటే దానికి నేను ఒక 4 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి ఫస్ట్. అంటే మీ ఆప్షనల్ అండి, ఎన్నైనా ఎగ్స్ తీసుకోండి. సో దానికోసం నేను 4 ఎగ్స్ తీసుకున్నా కదా, 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకుంటున్నాను అనమాట. అవి చిన్నగా కట్ చేసుకోవాలి. ఎంత నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత చిన్నగా కట్ చేసి పక్కకు పెట్టండి. ఆనియన్స్ పొడవుగా కట్ చేయకండి, ఇలాగే చిన్నగా కట్ చేస్తేనే బాగుంటుంది. ఇంకా ఎగ్స్ బాయిల్ అయిన తర్వాత ఎగ్ ఎల్లో ఉంటుంది కదండి, ఎల్లో పక్కకు తీసి అలాగే పెట్టండి రౌండ్గా కట్ చేయకుండా. అండ్ ఓన్లీ వైట్స్ మాత్రం పొడవుగా అట్లా కట్ చేసుకోండి. ఒక వన్ పీస్లో 3 చేసి అట్లా 3 అయ్యేటట్టు కట్ చేసుకోండి. అంతే అండి. అవి కట్ చేసి పక్కకు పెట్టండి రెడీగా. తర్వాత ఇంకో కడాయిలో మనం దాంట్లో ఆయిల్ వేసుకోండి. దాంట్లోనే ఇప్పుడు ఎగ్స్, మన వైట్ ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి ఫ్రై చేసుకోవడానికి నేను అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత లైట్గా వేడవ్వనివ్వండి. తర్వాత అందులో కారం, ఉప్పు, పసుపు వేయండి. అది కొంచెం వేగగానే ఆ వైట్ ఎగ్ వైట్స్ అన్నీ అందులో వేసి బాగా వేయించుకోండి. ఎందుకంటే ఇది లేయరు క్రిస్పీగా అవుతుంది కదండి, అప్పుడు తినేటప్పుడు బాగుంటుంది అన్నమాట. అందుకోసమని నేను ఎగ్ వైట్స్ వేయించుతున్నాను. బయట లేయర్ ఒకటి క్రిస్పీగా అవుతే సరిపోతుంది. అవి క్రిస్పీగా అవ్వగానే తీసి పక్కకు పెట్టండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసి బాగా వేయించుకోవాలన్నమాట. ఇవి కూడా బాగా ఉడికిపోవాలండి అదే ఆయిల్లో. నెక్స్ట్ అందులోనే కరివేపాకు ఇట్లా పెద్దగా వేయకండి, కట్ చేసుకొని వేయండి. అది కూడా కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి ఆనియన్స్తో పాటు. తర్వాత అందులోనే ఫ్రెష్గా అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి దంచుకోండి. అలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది ఈ రెసిపీలోకి. సో నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకుంటున్నాను. అందులోనే లైట్గా పసుపు వేస్తున్నానండి. ముందు ఆల్రెడీ మనం ముందు వేసినాం కదా, సో అది కాకుండా కొంచెం లైట్గా వేస్తున్నాను. అండ్ కారం వేయండి, కారం ఎక్కువ వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత అందులోకి సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ వేసిన తర్వాత నేను మిరియాలు చాలా ఎక్కువ తీసుకున్నాను అండి. మిరియాల పొడి ఈ రెసిపీలోకి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మిరియాలు మొత్తం దంచుకొని అందులో వేయండి, ఆ పొడి చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీలో. సో అది బాగా వేగిన తర్వాత అందులోకి మనం ఫ్రై చేసుకున్న ఈ ఎగ్స్ మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకోండి.
చాలా బాగుంటుందండి. మీకు ఇలా అంటే తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తొందరగా అయిపోతుంది కదా, ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చుతుంది డెఫినెట్గా. ఇంట్లో అప్పటికప్పుడు ఒక్కొక్కసారి కర్రీ చేయాల్సి వస్తుంది కదండి. సో అలాంటప్పుడు కూరగాయలు ఏం లేకపోతే ఇంట్లో ఇలా ఎగ్స్ ఉంటే మాత్రం ఇలా ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు తెలుస్తుంది దాని టేస్ట్ ఏంటో అని. అండ్ ఒకవేళ మీరు చేసుకొని తింటే, ఈ వీడియో చూసి చేసుకొని తింటే నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా ఉందని. చిన్నపిల్లలకి ఎగ్స్ అంటే ఇష్టం కాబట్టి ఇది డెఫినెట్గా వాళ్ళకు కూడా ఇష్టమే ఉంటుంది. సో ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ నేను చేసే రెసిపీస్ అన్నీ మీరు ట్రై చేయండి. అన్నీ కాకపోయినా మీకు నచ్చిన రెసిపీస్ అయినా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఓకే అండి, బాయ్.